హాయ్, రీసెంట్ గా యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే విజయ్ దళపతి గారి గురించే వస్తుంది. తమిళ స్టార్ హీరో విజయ్ దళపతి గారు సినిమాలో ఎంత బాగా రాణిస్తున్నారో మనందరికీ తెలిసిందే. ఆయన గారు చేసిన మీన్స్ విజయ్ దళపతి గారు చేసిన బిగులు, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. అవన్నీ ఎంత బాగా మనందరికీ నచ్చాయో తెలుసు. ఇప్పుడు ఆయన అయితే రాజకీయాల్లోకి రాబోతున్నారట. సో దానికి సంబంధించి మదురైలో ఏదో సభ పెట్టారు. అండ్ దానికి సంబంధించిన షార్ట్స్ అన్ని వస్తూ ఉన్నాయి. ఆ విజయ్ దళపతి గారు ఎమోషనల్ అవ్వడము ఏంటి అని కొడితే ఆ సభకి నాలుగు లక్షల మంది రావడము, ఇలా అంతా రాసింది. నాకు కూడా చాలా ఎమోషనల్ గా అనిపించింది. అసలు ఏంటి, ఏం రాసింది, అసలు దాని గురించి ఏంటి అని తెలుసుకుందామని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తే ఇలా ఉందన్నమాట. వాళ్ళు ఏం రాశారు, ఇది రాసింది టైమ్స్ ఆఫ్ ఇండియా సమయం వారు. సో వాళ్ళు రాసింది ఇక్కడ చదువుతాను. సో ఇప్పుడు నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి ఇన్ కేస్ తెలియకపోతే. రైట్, తమిళనాడు రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల వేళ నటుడు విజయ్ పొలిటికల్ ఎంట్రీపై ఊహాగానాలు జోరందుకున్నాయట. మదురై తూర్పు నుంచి పోటీ చేసేందుకు విజయ్ ఆసక్తి చూపుతున్నట్లు కూడా తెలుస్తోందట. ఆ ప్రాంతంలోని మహిళలు ద్రవిడ పార్టీల పట్ల అసంతృప్తితో ఉన్నారని, విజయ్కే ఓటు వేస్తామని చెబుతున్నట్లుగా నేరుగా టీవీకే అధినేతనే ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ చెప్పుకొచ్చారు. టీవీకే అధినేత మరెవరో కాదు, మన దళపతి విజయ్ గారు. ఎస్, నేను ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో గెలిచిన పార్టీలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలను ఏర్పాటు చేశాయి. మరి విజయ్ ఇక్కడ నుంచి పోటీ చేసి గెలిస్తే సీఎం అవుతారా లేదా అనేది వేచి చూడాలి, ఇంకొంతకాలం ఆగాల్సిందే అని రాసింది. అండ్ నెక్స్ట్ కొడితే తమిళ చిత్ర పరిశ్రమలో అగ్రశ్రేణి నటుడుగా ఉన్న విజయ్ దళపతి, ఓకే నేను తలపతి తలపతి అంటున్నాం, సో సారీ, విజయ్ దళపతి గారు రాజకీయ ప్రవేశంపై గత కొంతకాలంగా ఊహాగానాలు అయితే కొనసాగుతున్నాయట. పార్టీ అయితే స్థాపించాడు కానీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తాడా లేదా అనేది వేచి చూడాలి అన్నట్టుగా ఊహాగానాలు అయితే వ్యక్తమయ్యాయట. అయితే తాజాగా అయితే తాజాగా విజయ్ వీటన్నిటికీ సమాధానం చెప్పినట్టుగా కనిపిస్తోంది, ఇక్కడ రాశారు. అండ్ నేరుగా ఈ అంశాన్ని ప్రస్తావించకపోయినా ఓ నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా ప్రస్తావించారు. అక్కడి మహిళలు ఏం మాట్లాడుకుంటున్నారు కూడా చెప్పి రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో తాను అక్కడి నుంచే పోటీ చేయబోతున్నట్లుగా ఎంట్రీ చేశారట. ఓకే, మరి ఆ నియోజకవర్గంలో ఏంటి విజయ్ అసలు దేని గురించి మాట్లాడారు ఇప్పుడు తెలుసుకుందాం రండి అని రాసింది. So let's go. Madurai గ్రామీణ ప్రాంతంలోని పచ్చని వరి పొలాల గుండా మెత్తటి గాలి వీస్తోందని ఇటీవలే ఒక కార్యక్రమంలో విజయ్ చెప్పారు. అయితే రెండు పెద్దల కొండల మధ్య మోకాల లోతు నీటిలో ఉంగే మహిళా కార్మికులంతా నాట్లు వేస్తున్నారని వివరించారు. ఓకే, అయితే ఎప్పటిలాగానే వారు మాట్లాడుతూ పనిచేస్తున్నా కానీ ఈసారి మాత్రం వారు రాజకీయాల గురించి మాత్రమే మాట్లాడుతున్నారని చెప్పారు. తమిళనాడులోని రెండు ఆధిపత్య ద్రవిడ పార్టీలతో తాము నిరాశ చెందామని వారు మాట్లాడుకుంటున్నట్లుగా పేర్కొన్నారు. ముఖ్యంగా రెండు సార్లు ఆకులు రెండు సార్లు ఉదయించే సూర్యుడికి ఓటు వేసి తాము నష్టపోయామని, ఈసారి మాత్రం విజయ్కి ఓటు వేస్తామని వారు మాట్లాడుకుంటున్నట్లుగా స్పష్టం చేశారు. అంటే దీని గురించి సో మొత్తంగా ఇదన్నమాట విషయం.